అందరికీ నమస్కారం. బుడమేరు వరద ధాటికి విజయవాడ అతలాకుతలం అయింది. ఇప్పటికి కూడా ఇంకా వరద భయం విజయవాడను వీడలేదు. ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి. ఒకవైపు గండ్లు పూర్తి చేసినప్పటికీ కూడా పైనుంచి కృష్ణాకు కూడా వరద పెరిగింది, ఫ్లో పెరిగింది. మళ్ళీ 2 రోజులు తగ్గింది, మళ్ళీ ఇప్పుడు పెరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇదే పనిగా వర్షాలు ఇంకో 2 రోజులు పడితే మళ్ళీ పరిస్థితి ఏంటి, మొదటికి వస్తుందనే భయం కూడా ఒకటి వెన్నాడుతూ ఉంది. ఈ బుడమేరు అనేది ఇప్పుడు కాదు, దాదాపు చరిత్రలోకి వెళ్తే ఎప్పటి నుంచో కూడా ఇది విజయవాడ పాలిట ఒక శాపంగానే ఉంది. అంటే మనం చరిత్రలోకి వెళ్తే బుడమేరుకి వచ్చిన వరద ఘటనలు ఇవన్నీ కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. అదే ఈ బుడమేరు సమస్యని పరిష్కరించడంలో ఎందుకో కానీ ప్రభుత్వాలు కూడా పెద్ద దృష్టి పెట్టల. అంటే ఎప్పుడో ఒకసారి వచ్చే సమస్య కదా అనుకున్నారో మరేంటో ఆ విషయంలో నెగ్లెక్ట్ చేసామని చెప్పుకోవాలి మనం. ఇప్పుడు వచ్చిన వరదకి 40 మందికి పైగా చనిపోయారని చెప్తున్నారు. 43, 44 అని చెప్తా ఉన్నారు. ఇంకా ఫైనల్గా లెక్క తేలలేదు. అట్లాగే కొన్ని వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. కానీ ఇంతకు ముందు కూడా ఇలాంటి వరదలు వచ్చినాయి, ఇలాగే ప్రాణ నష్టాలు కూడా సంభవించినాయి. విజయవాడ పట్టణంలో ప్రాణ నష్టం సంభవించింది వరదల కారణంగా. 60 ఏళ్ల క్రితం 1960లోనే వరద వచ్చింది బుడమేరుకి. 10 మంది చనిపోయారు ఆ రోజుల్లోనే. అజిత్ సింగ్ నగర్, కేదారేశ్వరపేట లాంటి ప్రాంతాల్లో 10 మంది గల్లంతయ్యారు. అప్పటి పత్రికల్లో వచ్చిన వార్తలు మనం చూస్తే అప్పటి ఆంధ్రపత్రిక ప్రచురించింది, బ్యానర్ ఐటెం ప్రచురించింది. చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఆంధ్రపత్రిక, సెప్టెంబర్ 30, 1964. ఇది కూడా సెప్టెంబర్ నెలే, అప్పుడు కూడా 1964, అంటే కరెక్ట్గా 60 ఏళ్ళు, ఒక నెల ఒక 20 రోజులు తక్కువ 60 ఏళ్ల క్రితం. బుడమేరు వరద బీభత్సంలో 10 మంది గల్లంతు, రైళ్లకు ఆటంకం. అజిత్ సింగ్ నగర్, సత్యనారాయణపురం ప్రాంతాల్లో జల ప్రళయం. అతివృష్టి వల్ల గంగినేని, మధిర స్టేషన్ల మధ్య రైలు మార్గానికి గండ్లు. ఏలూరు, వట్లూరు, విజయవాడ, డోర్నకల్లు మధ్య రైలు మార్గానికి గండ్లు. రైళ్లు మళ్లింపు, వేలాది ఎకరాల్లో పంట మునక. ఇదండి వార్త. ఇప్పుడు 1964లోనే బుడమేరుకు వచ్చిన వరదలో 10 మంది చనిపోయారు. కని విని ఎరుగని ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అని రాశారండి అప్పట్లో పేపర్లో. ఇది కూడా ఏంటి, ఎలా వచ్చింది వరద? బుడమేరు రక్షణ గట్టుకి అర్ధరాత్రి గండిపడిన ఫలితంగా మొత్తం 2000 గుడిసెలు, ఇళ్ళు మునిగిపోయినాయి. వేలాది కుటుంబాల వాళ్ళు అర్ధరాత్రి ఇళ్ల కప్పుల మీదకి ఎక్కేశారు. వేగంగా ఉధృతంగా ప్రవహించిన నది బుడమేరు గండి కొట్టుకొని విజయవాడ మీద పడిపోయింది. సత్యనారాయణపురం, రైల్వే కాలనీ ఇవన్నీ కూడా జలమయం అయిపోయినాయి. సిమెంట్ ఫ్యాక్టరీలో మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చేసినాయి అని ప్రజెంట్ చేశారండి. ఇది 1964లో అతిపెద్ద వరద. సో 60 ఏళ్ళ నాడు 10 మంది చనిపోయారు, వరదలు వచ్చినాయి.
ఎప్పటికప్పుడు ఆ గండి పడితే గండి పూడ్చడమే కానీ దానికి శాశ్వత పరిష్కారం గురించి ఎవరూ ఆలోచించలేదండి. 60 ఏళ్ల నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. ఏ ముఖ్యమంత్రి కూడా దీని మీద దృష్టి పెట్టలే. అసలు బుడమేరు ఏంటి, దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందనే దాని మీద ఎవరు దృష్టి పెట్టలేదు. జనరల్గా ఏంటంటే ఒక అభిప్రాయం ఎలా ఉంటుందంటే, విజయవాడ కృష్ణా జిల్లా అంటే వాళ్ళకేం సమస్యలు ఉండాలి, అన్నీ బాగానే ఉంటాయని ఒక అభిప్రాయం కూడా ఉంటుంది. మేబీ అలాంటి అభిప్రాయమో లేకపోతే ఇంకేంటో తెలియదు కానీ అసలు బుడమేరు అనే కాదు, విజయవాడ నగరం మీద కూడా పెద్ద దృష్టి పెట్టలే. నగర అభివృద్ధి మీద కూడా అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు కూడా ఎవరు దృష్టి పెట్టలే. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగేది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు పదే పదే ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి ఉంటే ఈ సమస్య పరిష్కారం అయి ఉండేది. బహుశా వీళ్ళ లోపం కూడా ఉంది, స్థానిక నాయకుల లోపం ఉంది, అట్లాగే రాష్ట్ర స్థాయిలో మంత్రులు ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు కూడా దీన్ని పెద్ద ఇష్యూగా తీసుకొని ఉండరు. అందుకే ప్రతిసారి ఇలా జరుగుతుంది. మనకు తెలిసి యాక్చువల్గా 60 ఏళ్ల క్రితం అంటే పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది. ఆ తర్వాత మధ్యలో కూడా అక్కడక్కడ చాలాసార్లు బుడమేరుకు వరద, విజయవాడలో లోతట్టు ప్రాంతాలు జలమయం అని పత్రికల్లో వార్తలు చూస్తూ ఉండేవాళ్ళం. కానీ అవి ఎప్పుడు అంత సీరియస్ అనిపించలే. కానీ ఈసారి మాత్రం చాలా పెద్ద దెబ్బ కొట్టింది. అసలు ఈ బుడమేరు మీద ఒక రిజర్వాయర్ నిర్మించాలనే ప్రపోజల్ కూడా వచ్చిందండి. అది ఎప్పుడు వచ్చిందంటే ఇది కూడా ఆంధ్రపత్రికలోనే రిపోర్ట్ చేశారు. ఇది చూడండి, జనవరి 22, 1956. అంటే ఇక విశాలాంధ్ర ఏర్పడబోతున్న సమయం అనుకుంటా బహుశా. విశాలాంధ్రపై కార్యవర్గ నిర్ణయం తప్పనిసరి అని బ్యానర్ పెట్టారు. అందులో ఫస్ట్ పేజ్లోనే ఆంధ్రపత్రికలో రాశారండి, 30వ తేదీ బుడమేరు ప్రాజెక్టు శంకుస్థాపన, 50 లక్షల అప్పు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన. బుడమేరు రిజర్వాయర్కు ఈ నెల 30వ తేదీన శంకుస్థాపన జరుగుతుంది. వరద నివారణ పథకం కింద, ఇది కూడా వరద నివారణ పథకం కోసమే ఈ ప్రాజెక్ట్ కట్టారనమాట. ప్లాన్ చేశారు, కట్టడం కాదు. సో 50 లక్షలు అప్పుగా ఇప్పించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఈ ప్రాజెక్ట్ పని నిర్వహించడానికి ఇప్పుడున్న 3 సబ్ డివిజన్లు కొండపల్లి, మైలవరం, పొందూరు ప్రాంతాల్లో పనిచేస్తున్నాయని, అదనంగా ఇంకో డివిజన్ కూడా మంజూరు చేసింది ప్రభుత్వం అని రాశారండి. ఆ తర్వాత దాని కంటిన్యూషన్ వార్తలు కూడా బుడమేరు వరదల వల్ల కృష్ణా జిల్లాలో 4 తాలూకాల్లో 2-3 లక్షల ఎకరాల మాగాణి ప్రతి ఏటా పంట నాశనం అవుతూ ఉంది. సో ఇక్కడ రిజర్వాయర్ నిర్మించాల్సిన అవసరం ఉంది. బుడమేరు ఇరిగేషన్ పరంగా కూడా ఉపయోగపడుతుంది, వరదను కూడా మనం కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి ఇందులో మెన్షన్ చేశారు. అందులో ఖర్చు కేవలం 40 లక్షల రూపాయలు అవుతుంది కాబట్టి దీని మూలంగా 1.5 లక్షల ఎకరాల్లో మాగాణి 50,000 ఎకరాల మెట్టకి వరద బాధ తొలగిపోతుందని చెప్పి ఈ వార్తలో రాశారండి. కానీ ఆ తర్వాత ఈ ప్రతిపాదన, ఇది అసలు బ్రిటిష్ వాళ్ళ టైం నుంచే ఈ ప్రతిపాదన ఉందని కూడా ఇందులో రాశారు. 1944-45లోనే ఇది ప్రపోజల్ ఉందంట. మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడే ఈ ప్రపోజల్ ఉంది. సో ఇది ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత 56లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి ముందు 50 లక్షలతో ప్రాజెక్టు బుడమేరు మీద ప్రపోజ్ చేశారు. అది ఆగిపోయింది. అయితే ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదనతోనే ఆగిపోయింది, ముందుకు వెళ్ళలేదు. సరే, ఇది ఎందుకు ఆగిపోయింది ఏంటంటే, దీని మీద మొన్న తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇంకో విషయం కూడా చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, ఈ ప్రాజెక్టు ఆగిపోవటానికి కూడా వైఎస్ కుటుంబమే కారణం అని చెప్పారు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మామూలుగా వినేవాళ్ళకి, అదేంటి వైఎస్ కుటుంబం ఏం చేసింది, బుడమేరుకి వైఎస్ కుటుంబానికి ఏంటి లింక్ అని. ఇక్కడ విషయం ఏంటంటే, విజయవాడ విపత్తు వైఎస్ కుటుంబం అని వార్త కూడా వచ్చింది, ఈనాడుతో ఆయన మాట్లాడినట్టున్నారు. ఆ రోజున ఈ ప్రాజెక్టు ఆగిపోయింది అనుకున్నాం కదా, దానికి అప్పట్లో అల్లూరి సత్యనారాయణరాజు గారు శంకుస్థాపన చేశారు. వెలగలేరు అనే ఊరు దగ్గర జలాశయం నిర్మిస్తే మొత్తం ఒక రిజర్వాయర్ వస్తుంది, వరద ఆగిపోతుంది, విజయవాడ మీదకి రాదు, పొలాల మీదకి రాదు అని చెప్పి ప్రపోజ్ చేశారు. కానీ అక్కడ గణపురానికి చెందిన ఒక జమీందారు తన భూములు పోతాయని చెప్పి ఆయన దాన్ని అడ్డుకున్నాడంట. ఆ జమీందారు ఎవరంటే బొల్లారెడ్డి కోటిరెడ్డి కుమారుడు బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి అంట. ఈ బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి అని ఆయన నీలం సంజీవరెడ్డి, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం అయిన తర్వాత ఫస్ట్ సీఎం నీలం సంజీవరెడ్డి కదా. 56లో శంకుస్థాపన జరిగింది రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఏర్పడటానికి ముందు ఒక 4-5 నెలల ముందు శంకుస్థాపన జరిగింది. ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన వెంటనే నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ బొల్లారెడ్డి వెంకటేశ్వర రెడ్డి ఆయన దగ్గరికి వెళ్ళి తన పలుకుబడి ఉపయోగించి ఈ రిజర్వాయర్ నిర్మాణాన్ని అడ్డుకున్నాడు. సో తర్వాత అదే కుటుంబంలోకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరి విమలారాణి, విమలారెడ్డి ఎవరో ఉన్నారు, ఆవిడని ఇచ్చారు ఆ కుటుంబంలో. ఆవిడ ఆ కుటుంబానికి కోడలైంది. సో దాన్ని పురస్కరించుకొని వైఎస్ కుటుంబం వల్ల ఇది ఆగిపోయిందని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారు. సరే, ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఉమ్మడి రాష్ట్రం అయిన తర్వాత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం రెండూ కలిసి ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. ఈ వర్షాలు ఎక్కువగా ఉండి బుడమేరుకు వరద వచ్చి గండ్లు పడినప్పుడల్లా వరద విజయవాడను కూడా ముంచెత్తుతూ ఉంది. సో ఇప్పుడు దాదాపు ఇది ఇప్పుడు వచ్చిన సమస్య కాదు, ఈ సమస్య 100 ఏళ్ల పై నుంచి కూడా ఉంది, ముందు నుంచి ఉంది. దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఎలాగూ ఇప్పుడు ఇది ఒక పెద్ద ఇష్యూ అయింది, వరద నష్టం తీవ్రంగా ఉంది, ప్రాణ నష్టం జరిగింది కాబట్టి కేంద్రం కూడా ఇప్పుడు సహాయం చేయడానికి ఎంతో కొంత సుముఖంగానే ఉంటుంది. ఎందుకంటే గతంలో లాంటి పరిస్థితి లేదు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు బాగున్నాయి కాబట్టి Chandrababu Naidu గారు చొరవ తీసుకొని బుడమేరు సమస్యకి శాశ్వతంగా ఒక పరిష్కారం తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో విజయవాడ కూడా ఒక పెద్ద నగరంగా డెవలప్ కాబోతుంది. పక్కనే అమరావతి రాజధాని వస్తుంది కాబట్టి కృష్ణానది దక్షిణ వైపున ఇటుపక్క విజయవాడ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. విజయవాడ కూడా పెరుగుతుంది. ఆ పెరిగిన పరిస్థితుల్లో ఇలాంటి వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు మునక ఇలాంటివి రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి విజయవాడ పట్టణానికి అట్లాగే బుడమేరుకు సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ లాంటిది ఒకటి తయారు చేసి ఈ వరద నివారణ పథకాన్ని అమలు చేయాల్సిన అవసరం అయితే తక్షణం చేయాల్సిన అవసరం అయితే ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.